Have a nice.
Many more happy returns of the day. ఈ సంవత్సరం నువ్వు అనుకున్న కోరికలన్నీ అలా జరిగిపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hello Hari, many more happy returns of the day. ఎప్పుడు నువ్వు ఇట్లా ఎనర్జీగా హ్యాపీగా బర్త్డేస్ చేసుకోవాలని కోరుకుంటున్నా నేను, అక్క, తరం కూడా. Once again happy birthday.
Wish you many more happy returns of the day Haricharan అన్న. Be happy forever.
జన్మదిన శుభాశయాः హరిచరణः మిత్రమా.
హరి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే హరిచరణ్ అన్న.
జయ శ్రీమన్నారాయణ. ఈరోజు పుట్టినరోజు జరుపుకునేటటువంటి చిరంజీవి మా యొక్క అన్నయ్య చిన్నవేణన్నయ్య కుమారుడు చిరంజీవి హరిచరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అతనికి ఆ వేదవేద్యుడి అనుగ్రహం అలాగే హయగ్రీవ స్వామి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. రామచంద్రుని చక్కని దీవెనలు, పెద్దలందరి ఆశీర్వాదాలు, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
Wish you uh, many more happy returns of the day, Haricharan anna.
Many many happy returns of the day, Haricharan anna.
I wish you many more happy returns of the day, Haricharan anna.
Hi Charan, I wish you many more happy returns of the day. నీకు ఒకటి తెలుసా, నువ్వు అందరిలా కాదు, నీకు ఒక మంచి యునీక్ స్పెషల్ టాలెంట్ ఉంది. అదేం తెలుసా, నువ్వు అందరితో ఈజీగా కలిసిపోతావు, అందరూ నా వాళ్ళు అనుకొని మాట్లాడతావు. చాలా తక్కువ టైంలో మనం చాలా బాగా కలిసిపోయాం కదా, చాలా గ్రేట్ క్వాలిటీ, అది అలానే ఉంచుకో. Once again I wish you many more happy returns of the day. Enjoy చేయి, ఇలాగే చాలా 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 పుట్టినరోజు జరుపుకోవాలి. Bye bye. Haricharan.
అనియా, many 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 more happy returns of the day అన్నయ్య. నీకోసం పాట పాట. సో
तू जो रूठा तो कौन हंसेगा, तू जो छूटा तो कौन रहेगा, तू चुप है तो ये डर लगता है, अपना मुझको अब कौन कहेगा, तू ही वजह तेरे बिना बेवजह बेकार हूँ मैं। तू मेरे भाई है यार, भी है पर भाई है। हैप्पी हैप्पी बर्थडे అన్నయ్య.
Hello Haricharan అన్నయ్య, wish you many more happy returns of the day. You've been a friend more than a brother to me. Hope our bond continues. నాకంటే పెద్ద అయినా you gave me a vibe as a friend. Once again, happy birthday అన్నయ్య.
అన్నయ్య, happy birthday to you. Hope you like this video అనుకుంటున్నా. లవ్ you అన్నయ్య. I will always there for you and we will. Yeah, love you అన్నయ్య. Once again, happy birthday.